ఈ మధ్యకాలంలో alluarjun గారు తగ్గేదే లే అంటూ ప్రపంచాన్ని ఎలా దడదడలాడించేశాడు, ఎలా మనందరం కూడా తగ్గేదే లేదు అని ఇమిటేట్ చేసాము. అలాగే ఈ వెయ్ దరువేతో sairamsankar గారు ఫికర్ మత్ కరో అని అనాలని, సినిమా అంత గొప్ప హిట్ అవ్వాలని, ఆయన మళ్ళీ గొప్ప మాస్ హీరో కావాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thanks a lot. బ్రహ్మాండ బ్రదర్, శభాష్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి నెంబర్ వన్ స్టార్ వెయ్ దరువై. నవీన్ గారు ఏం టైటిల్ పెట్టేవే, శభాష్. sairamsankar గారి అభిమానులకు, మీడియా మిత్రులకు, పాప అమ్మ వారికి, వేదిక నలగించినటువంటి భద్రత మహారథులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలో ఇది ఒక సినిమా ఫంక్షన్లా లేదు, ఒక కుటుంబ ఫంక్షన్లా. శభాష్. The sentiment, the attachment, the bondage between you me, మీరు నేను, మనం, మన కుటుంబం, మన సినిమా, మనందరం ఒకటే, మనందరం నిలబడాలి, బాగుండాలి అని కోరుకునే గొప్ప మంచి మనసుతో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మాట్లాడిన తీరు కానీ, వాళ్ళు ఆశ్రయించిన విధానం కానీ, దాని కౌంటర్గా sairamsankar గారు కానీ, నిర్మాత గారు కానీ, దర్శకుడు కానీ చెప్పిన విధానం కానీ చూస్తుంటే నిజంగా శభాష్, మీ మంచి మనసుకి ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నా. శభాష్. మిత్రులారా, సినిమా ఇండస్ట్రీలో సినిమా అనే తల్లి, నిర్మాత తల్లి లాంటోడు, దర్శకుడు తండ్రి లాంటోడు, కుటుంబంలో ఎవరైతే ముందు పుట్టారో అన్న is hero. అందుకే ఈ పెళ్లి సంబంధానికి, పెళ్లి ఫంక్షన్కి, కుటుంబానికి సంపద sairamsankar గారు ఒక అన్నగా, పెద్దన్నగా మొత్తం అందరినీ పిలిచాడు చూసారా. What he played is best role. ఇందాక ప్రొడ్యూసర్ కౌన్సిల్ నాయకుడు మన ప్రసన్న గారు కానీ, ఒక సార్ రవి గారు, రైటర్ రవి గారు కానీ చాలామంది sairamsankar గారి గురించి చెప్పారు. మీరు నమ్మండి తమ్ముళ్ళారా, ప్రతి హీరో కూడా ఎన్టీ రామారావు గారు లాగా, ఈ sairamsankar లాగా ఇది నా సినిమా, హిట్ అవ్వాలి, ప్రమోట్ కావాలి అని జనంలో తీసుకెళ్ళడం కోసం పడే తపన ఏమవుతుందో అది ప్రతి హీరోకి కావాలి. ఈవేళ Why? Because cinema తీసి చూడు, రిలీజ్ చేసి చూడు, తర్వాత అన్నింటినీ మించి ప్రమోట్ చేసి చూడు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చూసుడులాగా సినిమా తీసి చూడు, ప్రమోట్ చేసి చూడు, రిలీజ్ చేసి చూడు. సో ప్రమోషన్ అనేది మామూలు విషయం కాదు. అందులో భాగంగా ఈవేళ sairamsankar గారు తన భుజస్కంధాల మీద ఈ సభను కూడా ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసి పిలిచి ఇదిగా చేసినందుకు శబాష్ శబాష్. My dear friends, ముందు దర్శకుడు గురించి చెప్పుకోవాలి. కథకుడు, దర్శకుడు. ఆయనకంటే ముందు అమ్మ నిర్మాతను చెప్పుకోవాలి. ఆయన గారు డిస్ట్రిబ్యూటర్ అంట. నేను కూడా ఎవరి దగ్గర అసిస్టెంట్ జాయిన్ అవ్వాలా, సినిమా పిచ్చి ఓ ఫ్యాషన్తో డైరెక్టర్ అయ్యా. ఆయన ఎవరి దగ్గర జాయిన్ అయ్యారట. బట్ ఎవరికైతే పల్స్ ఆఫ్ ఆడియన్స్ పట్టు తెలుస్తుందో he is going to be the best director. Pulse of audience పట్టు తెలియాలి. సినిమా సక్సెస్కి ఫెయిల్యూర్ కారణం కథ, కథనం, దర్శకత్వం. Captain, captain of the ship is the director. Twenty four crafts కూడా ఎలాగ ఉపయోగించుకోవాలి, ఎలా చేయాలి, వంటని ఎంత బాగా వండి రుచికరంగా పెట్టాలి అని పెట్టి చూపించేవాడే డైరెక్టర్. సో అలా తమ్ముడి ట్రైలర్ చూపిస్తే అరే ఎంత మాస్. ఈ ఈ బిక్కెన త్రినాథరావు ఇందా గొప్పగా చెప్పాడు. నిజంగా ఆయన సినిమాలు ఎలా ఉంటాయో ఈ తమ్ముడి సినిమా అలా ఉంది. గొప్ప హిట్ అవుతుందని అనిపిస్తుంది తమ్ముడు. శభాష్ తమ్ముడు, ఏ శభాష్ తమ్ముడు, శభాష్ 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 శభాష్. ముప్పై ఐదులో చేశాడట ఈయన. ఏ తమ్ముళ్ళారా మీకు తెలుసా, హాలీవుడ్లో ఒక మాట ఉంది, మా సినిమా అయిపోయిందంటారు అక్కడ హాలీవుడ్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్. ఎలా సార్ ఇంకా మీరు షూటింగ్ మొదలు పెట్టుకుంటే సినిమా ఎలాగ అయిపోయిందంటే, మేము స్క్రిప్ట్ని పక్కా రెడీ చేసేసాం, పేపర్ మొత్తం అంతా ఉంది, జస్ట్ షూటింగ్ మాత్రం మిగిలి ఉందంటారు వాళ్ళు. That is the importance of the script. అలాగే తమ్ముడు ఆ నిర్మాత ఎవరైతే ఈయనకి అవకాశం ఇస్తున్నాడో, ఏ నిర్మాత అయితే ఈయన మీద నమ్మి కోట్లు కోట్లు పెడుతున్నాడో ఆ నిర్మాత బాగుండాలి, ఆ అమ్మ బాగుండాలి, ఆ అమ్మ బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది, మనందరం బాగుంటామని పేపర్ మీద బ్రహ్మాండంగా రాసుకుని కూర్చుకుని చేర్చుకుని ఎడిటింగ్ కూడా చేసి థర్టీ ఫైవ్ డేస్లో ఫినిష్ చేసి శభాష్ అనిపించడం తీసినటువంటి దర్శకుడికి సెల్యూట్ మిస్టర్ నవీన్ రెడ్డి గారు. Thanks a lot. Right, వారికి అన్న నిర్మాత సత్యానంద గారు హీరోతో పాటు రైట్ మీరు. సో మీ యాక్షన్ ఇంట్రెస్ట్ ఏదో ఇందులో యాక్ట్ చేసి చూపించారు. Right, good luck my friend. But నిర్మాతగా మీరు సక్సెస్ అవ్వాలి. All the best, God bless you. ఏ తమ్మి డబ్బు రావాలి, డబ్బు ఫ్లాప్ అయితే ఎవడు పట్టించుకోడు. Yesterday what you are nobody wants, tomorrow what you are going to be nobody cares, today what you are everybody needs.
ఇవాళ నువ్వేంటి? ఇవాళ నీకు సక్సెస్ ఉందా లేదా? సక్సెస్ ఉంటే సక్సెస్ అయిపోయి మొత్తం వస్తాం. ఎస్, మేమందరం వచ్చింది ఎవరితో ఫెయిల్ అవుతున్న వెనకాల రావడం కోసం కాదు, ఏదో ఎవరిని ఆశతో వచ్చాం, సక్సెస్ ఉన్న వారితో మేము కూడా ఉంటాం అని ఇవాళ అందరం ఉంటాం. కాబట్టి అలా మీరు సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదం. అలాగే వాళ్ళని నమ్మి ఆ తమ్ముడు డిస్ట్రిబ్యూటర్ గారు నేను రిలీజ్ చేస్తా వెయ్ దరువేని అన్నాడు చూసారా, నమస్కారం. ఏ పిల్ల, ఏ పాప, ఈ తమ్ముళ్ళు, ఈ పాప పేరు యష్ అంటే యష్, యష్ రైట్? ఓ Yasha, Yasha right. You are also from Karnataka right? కేజీఎఫ్తో ప్రపంచాన్ని దడదడలాడించిన యష్ హీరో ఎంత గొప్పోడయ్యాడో వేయ్ దోర్వేయితో ఏ పాప యష్ నువ్వు కూడా ఎంత గొప్ప కావాలని కోరుకుంటున్నా right? Good luck, all the best. అక్క మన తమ్ముడు ఉద్ధవ్ గారు ఎక్కడున్నారు? ఓకే, గ్రేట్ ఎడిటర్ అన్నాం. ఒక దర్శకుడు కొత్తోడైనప్పుడు ఆయనకి కెమెరామెన్, ఎడిటర్ అనేవాడు ఇద్దరు కూడా నాకు ఇద్దరు కూడా గొప్ప సపోర్ట్ చేసిన బ్రహ్మాన్ని చెప్పాడు. వాళ్ళు ఈగోయిజ్ ఉంటే ఎవరు చేయరు. ఈగోజ్ లేక దర్శకుడు కొత్తాడు, ఏదో చెప్పని తపంతో ఉన్నాడు, ఆయన మనం కోఆపరేట్ చేయాలి అని మంచి మనసుతో చేసిన ఉద్ధవ్ గారికి, ఆ కెమెరామెన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ముఖ్యంగా ఇవాళ చెప్పుకోవాల్సింది, చాలా బ్రహ్మాండంగా మాట్లాడాడు ఆయన. మాట్లాడమే కాదు, ఈ మధ్యలో బలరామ నరసింహం బలరామ నరసింహం తరినారి నారారి తారరి నన్నారాం బలరామ నరసింహం తనాని ఏ మ్యూజిక్ ఇచ్చాడు బలగానికి. Telangana is like like you known జానపద సంపదకు పుట్టిల్లు, మహాతల్లి. అలాంటి జానపద బిడ్డ, telangana ముద్దు బిడ్డ ఈవేళ భీమ్స్ దుమ్ము దులుపుతున్నాడు. అన్నిటిని మించి ఏ మనుషులు అయితే గ్రాటిట్యూషన్ ఉంటుందో వాడు చాలా గొప్పవాడు. నేను ఈవేళ భీమ్స్ని ధమాకా ఇచ్చాను, బలగం ఇచ్చాను, ఇవాళ వెయ్యి దొరం ఇచ్చాను, I'm such a great అని అహం లేకుండా ఇదే నా గతం, ఆ గతంలో ఎవరు చేతులు అందరూ చెప్పి ఆయన క్యారెక్టర్ని చెప్పుకున్నందుకు శభాష్ శభాష్. మనం మనుషులవి. Name and fame comes and goes, money comes and goes, but ethics never comes and goes. Ethics are most important. ఎవరికి ఎథిక్స్ ఉంటాయో వాడు మనిషిగా నిలబడతాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎథిక్స్ ఉన్నాయి కాబట్టే ఇది కుటుంబ ఫంక్షన్ లాగా ఉంది. Thanks a lot to all right.
వారికి అన్న దండమే భాస్కర్ భట్లన్న. మా సారు నాకు ఆ సితారా జర్నలిస్ట్ గారు అప్పటి నుంచి పరిచయం, ఈనాడు జర్నలిస్ట్ గారు అప్పటి నుంచి. మేము ప్రసాద్ ల్యాబ్లో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఓ పాడుతున్నాడు, రాస్తున్నాడు బీభత్సంగా. అలాంటైనా చెప్ప చేయకుండా ఈవేళ పూరి జగన్నాథ్ గారు అయిన కాంబినేషన్ ఈవేళ చక్కెర గారు ఎక్కడికో ఆకాశం తెత్తుకుపోయింది. ఇవాళ బిజీ రైట్ లిరికిస్ట్ బికేమ్, గర్వించదగ్గ లిరికిస్ట్ అయ్యాడు ఆయన. వారికి ఏ తమ్ముళ్ళు, నేను చాలా క్షమించాలా, అందరూ కూడా గొప్పోడు ఓకే, నేను చాలామంది పేర్లు క్షమించండి ఓకే, మీ అందరికీ ఓకే తమ్ముళ్ళు, ఏ తమ్ముళ్ళు, ఏ తమ్ముళ్ళు, ఏ శబాష్ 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 శబాష్, ఏ తమ్ముడు Akash, Akash Puri. Now I don't want to speak about you, right? When your film comes then you speak, right? Bye. ఇక్కడ సాయిరామ్ మిత్రులరా, పూరి జగన్నాథ్ గారు telugu cinema ఇండస్ట్రీలో the one of the best writer, the director, the producer, not only that, best human being. ఓ ఎరా అయింది, ఓ చరిత్ర అయింది. ఏమిటా చరిత్ర? ఎవరినైనా హీరోగా కొత్త వాళ్ళని పరిచయం చేయాలంటే ఓ పూరి జగన్నాథ్ గారి చేతిలో పెడితే he is going to rule అన్నంత పేరు తెచ్చుకోవడమే కాదు, నిరూపించిన గొప్ప దర్శకుడు, telugu జాతి ముద్దు బిడ్డ పూరి జగన్నాథ్. ఏం మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన బిడ్డ రామ్ చరణ్ తేజ్ గారిని పూరి జగన్నాథ్ గారి చేతిలో పెట్టాడు ఆయన. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు తన బిడ్డని పూరి జగన్నాథ్ గారి చేతిలో పెట్టాడు. కేవలం మన telugu గడ్డ మీద కాదు, కర్ణాటక గడ్డ మీద కూడా. That is Puri Jagannadh. అలాంటి జగన్నాథ్ గారి తమ్ముడు sairamsankar మహానుభావుడు అన్నగా ఆయనతో వన్ ఫోర్ త్రీ తీశాడు, హిట్ కొట్టాడు. మరలా అన్నగా బంపర్ ఆఫర్ అన్నాడు, దర్శకుడు కాకుండా ఎవరినో పెట్టి నిర్మాత తీశాడు, అది హిట్ కొట్టాడు ఆయన. ఏ తమ్ముడు, పిల్లి మెళ్ళో గంట కట్టిన నీ మెళ్ళో నేను గంట కట్టేశా, ఏ బ్రహ్మాండ సక్సెస్ అయ్యాయి, ఇక నీ దోవను చూసుకో, నీ టాలెంట్ నేను రక్షిస్తుంది, గో హెడ్ అని ఆయన వదిలేశాడు ఇండస్ట్రీ మీదకి. ఆ గంట ఆగిపోలా, గంట గనగన గనగన మోగుతూనే ఉంది. గొప్ప మాట అన్నాడు ఇందాక sairamsankar గారు. కమ్ బ్రదర్, చాలా గొప్ప మాట చెప్పాడు, నాకు నచ్చాడు ఈయన. నాకు ఈ మధ్యకాలంలో సక్సెస్ లేదు, ఈ సినిమా తీయడానికి ఎవరైతే ముందుకు వచ్చారో, ఎవరైతే ఇంత కష్టపడ్డారో ఆ మహానుభావులందరూ కూడా నన్ను నిలబెట్టడం కోసమే కష్టపడి తీశారు, వాళ్ళందరికీ శిరస్సు దండం పెడుతున్నాను అని అన్నాడే.
Salute. That is the character, right? సత్యాన్ని నమ్మారు మీరు, సత్యం కాపాడుతుంది. గొప్ప యాక్టర్, ఏం మసాలా యాక్టర్, ఏం కామెడీ, ఏం టైమింగ్, ఏం డైలాగ్ డిక్షన్, ఏం యాక్షన్, ఏం dancing, is all rounder. God's grace. మీ గుండెకి, మీ మనసుకి గొప్ప హీరో కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. God bless you my friend, God bless you, God bless you. ఇక తమ్ముళ్ళారా, ఒక మాట చెప్పి ముగిస్తా. వెయ్యి దొరు వెయ్యి. మా నవీన్ గారు ఈవేళ ఏ ఎన్నికలు వస్తున్నాయో ఆ ఎన్నికల్లో చాలామంది రాజకీయ నాయకులు డబ్బులు ఇచ్చేస్తూ ఓట్లు కొనేస్తున్నారు. ఆ రాజకీయ నాయకుల మీద వేశాడు మా తమ్ముడు వెయ్యి దొరువెయ్యి. చాలామంది ప్రజలు అమ్ముడైపోతున్నారు డబ్బులకి. ఏ ప్రజలారా, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలి, మీరు డబ్బులు అమ్ముడుపోవద్దు అని ప్రజలకి వేశాడని వెయ్యి దొరువై. లేకపోతే అనేక మంది పార్టీలు మారిపోతున్నారు, సిద్ధాంతాలు మారిపోతున్నారు, డబ్బు కోసం మొత్తం ఇదైపోతున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. అలాగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న వాళ్ళందరినీ కూడా వెయ్యి దొరువై అన్నాడా డైరెక్టర్? లేదా చాలామంది తప్పుడు సర్టిఫికెట్లతో, కుహాన మేధస్సుతో సమస్త మేధస్సుని కూడా రూయిన్ చేస్తూ విశ్వాన్ని, సమస్తాన్ని, సమాజాన్ని స్పాయిల్ చేస్తున్న ఈ తప్పుడు కుహాన మేధావుల మీద వెయ్యి దొరవేసాడా? ఏదైనా సరే మీకు మా చెప్తున్నా, గొప్ప సమస్యాత్మక చిత్రం ఈ దొరువై. ఊరేగింపు అంటే ఊరికి ఎరిగింపు. ఆ రోజుల్లో ఒక చాటింపు, ఒక దండోరా, ఒక ఊరేగింపు, ఒక చాకిరేవు, వేయ్ దొరువై అని ఏమైతున్నా ఇవన్నీ కూడా సమాజాన్ని చైతన్యపరుస్తూ సమాజం మంచి కోసం మనందరం బాగుండాలి, సమాజం మంచి కోసం ఎవడైతే హార్మ్ చేస్తాడో మంచి కాకుండా వాళ్ళందరూ దరువు వెయ్యాలి అనే గొప్ప మెసేజ్ని ఇచ్చినందుకు ఆయన ధన్యవాదాలు చెబుతూ ఈ వెయ్యి దరువై పెద్ద హిట్ అవ్వాలని, మళ్ళీ ఎక్కడో వీడు దరువేస్తుంటే ఆ దరువుకి నా దరువు కూడా తోడై వాళ్ళు పెట్టే సభకు నన్ను మళ్ళీ sairamsankar గారు పిలాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ సభని ఇంత బ్రహ్మాండంగా నడిపిస్తున్న తల్లి అమ్మకి దండా పెడుతూ, ఏ తమ్ముళ్ళరా, అమ్మలరా, అయ్యలారా, మీడియా మిత్రులరా, వందనాలు మీకు. Thanks a lot.
Thank.